దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త మానవులు, బంధుమిత్రులు మనందరము దేవునే పొగడాలి. ఎవరికి ఎవరిని మనం తల వంచకూడదు. ఎవరికి సృష్టిలో సృష్టికి మనం తల వంచకూడదు. దేవుడు సృష్టించితే వచ్చిన వారి అందరూ సమస్త మానవులు, బంధుమిత్రులు మనందరం. ఇప్పుడు ఏడో అధ్యాయము, కీర్తన భాగం ఏడో అధ్యాయము పన్నెండవ వచనం పదమూడవ వచనం చదువుదాం. దాని కొరకు మరణ సాధనములు సిద్ధపరిచి ఉన్నాడు. తన తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. అగ్ని బాణాలు అగ్ని బాణాలు వాని కొరకు, ఎవని కొరకు? దేవుని వైపు తిరగని వాని కొరకు మరణ మరణ సాధనములను మరణ సాధనములను తయారు చేసి ఉన్నాడు దేవుడు. ఎప్పుడైనా ఒకరోజు దేవుడు విల్లు ఎక్కుపెడితే, ఇప్పుడు ఆ విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరచును. ఎందుకంటే వాడు ఎంతకు దేవుని వైపు తిరగని వారి మీదకి ఏం చేసిండు? మరణ సాధనములు వాని కొరకు మరణ సాధనములు సిద్ధ సిద్ధపరిచి ఉన్నాడు. మరణ సాధనములు సిద్ధపరిచి ఉన్నాడు. తన అమ్ములను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. అగ్ని బాణములను చేసి ఉన్నాడు. అగ్ని అయితే ఒక్కసారి విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలిపెట్టినట్టయితే ఆ బాణం ఎవరి మీదకి వస్తుంది? మరణం మీదకి వస్తుంది. ప్రతి మానవ మానవునికి ఎవరైతే దేవుని మాట వినని వారు ఉంటారో, ఎవరైతే దేవుని మాట వినకుండా తిరుగుతారో వాని మీదకి విల్లు ఎక్కుపెట్టిండట. విల్లు విల్లు ఎక్కుపెడి ఎక్కుపెట్టి తన ఖడ్గమును పదును పెట్టును. తన ఖడ్గమును పదును పెట్టును. తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధ సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు వాని కొరకు ఎవరు ఎవరైతే దేవుని మాట వినరో వాని మీదికి విల్లు ఎక్కుపెట్టి ఉన్నాడు. ఇప్పుడు విల్లు ఎక్కుపెట్టడం అంటే ఏంది? వానికి మరణమే, మరణ మరణ సాధనములు సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు, అగ్ని బాణాలుగా చేసి ఉన్నాడు. అగ్ని బాణాలంటే ఏంది? దూతలు. ఒక దూతను పంపించి ప్రాణం దేవుడే ఇచ్చాడు ప్రతి మానవునికి. దేవుడైతే దేవుడే తన అరచేతుల మీద చెక్కుకున్నాడు మానవుణ్ణి. మానవుడు ఇప్పుడు చెప్తే వినకపోతే ఏం చేయాలి? దేవుడు వాడిని వాడిని మరణింపజేస్తాడా లేదా? దూతలను పంపించి ఏం చేస్తాడు? మరణ దూతను అని తీసుకురాపో అని అంటాడు. ఎవరైనా మరణించాల్సిన రోజు ఒక రోజు వస్తే మరణ దూతలు వచ్చి తీసుకొని పోతాయి. ఏమన్నాడు ఇక్కడ? అంబుల పొది ఆయన దగ్గర ఉన్నదట. మల్లని ఎడల ఒక్కడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు. తన తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు, అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. పాపమును కనుటకు నాడు ప్రసవ వేదన పడుచున్నాడు. మానవుడు పాపము కనడానికి ప్రసవ వేదన పడతాడట, ప్రసవ వేదన పడుచున్నాడు. చేటుకు గర్భమున ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. అబద్ధం ఎవరు ఎవరి ద్వారా అబద్ధాలు వచ్చినాయి? మానవుని ద్వారానే అబద్ధాలు పుట్టాయి. దేవుడు అబద్ధాలు ఎప్పుడు పుట్టించడు. అపవాదికి లోబడే వరకు అబద్ధాలు, అపవాదికి లోబడేవారు అనేకులు ఉన్నారు. ఇప్పుడు ప్రపంచంలో అబద్ధం ఆడని మానవుడు ఉన్నాడంటే ఒక్కడు కూడా లేడు. అబద్ధం ఆడుతూ ఏం చేస్తారు? బ్రతుకుతున్నారు. మళ్ళీ నేను నేనెందుకు అబద్ధం ఆడిన ఆడానని ఇలా మాటలు నేర్చుకొని బతుకుతాను. దేవుడు ఏమంటాడు? పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. చేటును గర్భమున ధరించి ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. అబద్ధము, అబద్ధాలు ప్రతి మానవుని నోటి గుండా బాప్తీసం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభుతోటి ఆయన ఏ బాప్తీసం అయితే తీసుకున్నాడో మనం కూడా బాప్తీసం తీసుకుంటున్నాం. పాత జీవితం రోత జీవితం అని సమాధి కార్యక్రమం ఏర్పాటు చేశారు. సమాధి కార్యక్రమం ఏంటి? బాప్తీసం అనేది సమాధి కార్యక్రమం. అది నీళ్ళల్లో ముంచి పైకి లేచితే లే లే లేపితే యేసుక్రీస్తు ప్రభుతో లేచిన విధముగా మనం బాప్తీసంతో మాట్లాడుతున్నాము. తీసుకున్న తర్వాత మళ్ళా పాతవి మాట్లాడలేదా అంటే ప్రతి మానవుడు పాతవే మాట్లాడుతున్నాడు. పాతవి గతించెను కొత్త వాయను అన్నాడు ఒక లేఖనం దేవుని వాక్యంలో. పాతవి గతించలే, అవి కొత్తవి కాలే ఇప్పుడు మానవుని జీవితంలో. మళ్ళీ అబద్ధాలు అబద్ధాలు ఆడని సేవకుడు ఉన్నాడా బాప్తీసం తీసుకున్న తర్వాత? ఒక్కడుంటే చెప్పాలి. అబద్ధం ఆడని మానవులు ఈ లోకంలో ఉన్నారా? బాప్తీసం తీసుకున్న తర్వాత ఎవరైనా ఉంటే మీరు మాట్లాడండి, ఎవరైనా ఉంటే మాట్లాడండి. ఎందుకంటే మేము నీతిమంతులము, మేము నీతిమంతులం అని చెప్పుకునే వాళ్ళు అనేకులు వచ్చారు ఇప్పుడు. మళ్ళీ తెల్లారితే పొద్దుకే వరకు అబద్ధం ఆడకుండా బతకడం లేదు. అబద్ధం ఆడని మానవుడు ఎవరైనా ఉన్నారా? సత్యాన్ని సత్యంగా ప్రకటిస్తున్నాను. దేవుని వాక్యం చెప్పినప్పుడే కాదు సత్యం గురించి మాట్లాడేది. నిజ జీవితంలో నేను పొద్దున్న ఉదయం నుండి సాయంకాలం వరకు నేను ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు అని చెప్పే మానవుడు కావాలి. బాప్తీసం తీసుకున్న తర్వాత ఎన్ని మార్లు అబద్ధాలు ఆడారో దేవునికి మాత్రమే తెలుసు. దేవునికి తెరమరుగై ఉన్న మానవుడు లేడు, ఒక్కడు కూడా లేడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.